ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందరే నేను సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అనుకోవచ్చు అంటారు?
ఆయన సిద్ధం అనేటటువంటి పోస్టర్ దేనికి సంకేతం అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొట్టమొదటగా యువత చాలా సన్నిద్ధమయ్యారు ఈ రోజున ఆయన్ని అధికారంలోంచి దింపటం కోసం. నువ్వు సిద్ధం కాదు నాన్న, మేమందరం సన్నిద్ధంగా ఉన్నాము నిన్ను దించడానికి. అదేవిధంగా ఉపాధ్యాయులు, నువ్వు ఆ రోజున ఏదైతే పాదయాత్రలు నువ్వు చెప్పినటువంటి ఈ టీఏలు డిఏలు బకాయిలు మొండిపోయినాయి, మీకేదో అన్యాయం జరిగిపోతుంది, నేను వచ్చేసాను, మీ అందరికి కూడా బంగారు భవిష్యత్తు తీసుకొస్తానని చెప్పాడు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి సిపిఎస్ రద్దు కానీ, వాళ్ళకి బకాయి పడినటువంటి డిఏలు కానీ ఏవి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఉపాధ్యాయులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, సన్నిద్ధంగా ఉన్నారు నిన్ను దించడం కోసం. తర్వాత అదేవిధంగా రైతులు నువ్వు ఏ విధంగా మోసం చేసావో ఇంతకాలం, వాళ్ళందరూ కూడా సన్నిద్ధంగానే ఉన్నారు. చదువుకున్న విద్యార్థులు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్లు రాక, తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక బాధపడతా ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ఈరోజు సన్నిద్ధంగా ఉన్నారు నిన్ను దించడం కోసం. ఏ రంగంలో, వ్యాపార రంగం చూసుకున్నా, ఏ రంగంలో చూసుకున్నటువంటి నువ్వు చేసినటువంటి ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలం పాటు చేసినటువంటి పనులకి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సన్నిద్ధంగా ఉన్నారు నిన్ను దించడం కోసం. నువ్వు సిద్ధమనే పోస్టర్ నువ్వు అక్కడేసుకున్నావు, అందరు గుండెల్లో పెట్టుకున్నారు, నిన్ను దించడానికి సన్నిద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక మీరు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటే మేము సంసిద్ధం అంటూ ఏదైతే కనుక విజయవాడ వ్యాప్తంగా వెలిసిన జనసేనాని ఫ్లెక్సీల గురించి అంబటి రాంబాబు మాట్లాడుతూ దేనికి సిద్ధం మీరు, నాలుగో పెళ్లికి సిద్ధమా అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వారి పోస్టులేయో వాళ్ళ మంత్రిత్వ శాఖలేవో వాళ్ళకే తెలియవు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చారా తిట్టేద్దాం, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పెట్టారా తిట్టేద్దాం. కేవలం వాళ్ళని తిట్టడానికి ఇచ్చినటువంటి శాఖలు కాబట్టి వారి పనులు వాళ్ళు చేసుకుంటా పోతా ఉన్నారు తప్పితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా పాలకులు ఎవరైతే ఉన్నారో, మంత్రులుగా తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క శాఖ మీద ప్రెస్ మీట్ పెట్టే దమ్ము ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు మాట్లాడడానికి రావాలి. కానీ ఇటువంటి చేతగాని చవట దద్దమ్మల్లాగా ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లతో ప్రజలకి ఏ మాత్రం ఉపయోగం లేదని చెప్తా ఉన్నా.
మరి ముఖ్యంగా చూస్తే కనుక అంబటి రాంబాబు అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు, ఒకళ్ళు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి, ఇప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి, ఇద్దరు ఒకే దగ్గర దగ్గర ఒకళ్ళ ఒకే పార్లమెంట్ నియోజకవర్గంలో కలిసి పనిచేయబోతున్నారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
వాళ్ళిద్దరే కాదు, ఇప్పుడు గెలిచినటువంటి 151 మంది ఇంకొక 151 మందిని తెచ్చుకున్నా సరే, ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్నటువంటి వాలంటీర్లు ఒక 3 లక్షల మందిని తెచ్చుకున్నా సరే, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ప్రైవేటు సైన్యం ఇప్పుడు గృహసారథులు కానీ ఎవరైనా సరే ఇంకొక 3 లక్షల మంది తెచ్చుకున్నా సరే, ఎంతమంది తెచ్చుకున్నా సరే ప్రజలు మాత్రం చాలా సన్నిహితంగా ఉన్నారు మిమ్మల్ని దించడం కోసం. ఇటువంటి వాళ్ళని ఎంతమందిని తెచ్చుకున్నా సరే జనాలందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు మిమ్మల్ని దించడం 2024లో తథ్యం.
ముఖ్యంగా వాళ్ళు సవాల్ చేస్తుంది పవన్ కళ్యాణ్ గారిని ఓపెన్ చేయాలని చేస్తున్నాం, దమ్ముంటే మా పైన పోటీ చేయండి అంటూ వెల్లంపల్లి శ్రీనివాస్ చేస్తున్న కామెంట్లు కానీ, ఇంకా లేదంటే కొంతమంది నాయకులు చేస్తున్న కామెంట్లు కానీ అలా చూడాలంటారు.
మీరు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు కదా, మేము ఛాలెంజ్ చేస్తాం. మీరు ఏదైతే బదిలీలు చేశారో ఎమ్మెల్యేలని, మినిస్టర్లని, వాళ్ళకి ఎమ్మెల్యేలు కూడా ఇవ్వకుండా కొంతమందికి ఎంపీలు ఇచ్చి మేము కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మీరందరూ మళ్ళీ వెనక్కి పంపించేసండి వాళ్ళని. ఎవరైతే మీ పార్టీని వీడి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ వెనక్కి తీసుకురండి, అప్పుడు మేము కూడా ఛాలెంజ్ ఇద్దాం. అంతేగాని మీరేదో చెప్పేటటువంటి ఈ చేతకాని ఛాలెంజ్లకి మేమే రెస్పాండ్ అవ్వం. ఎందుకంటే మేము పోరాడేది ప్రజల సమస్య పైన, ప్రజల యొక్క ఆవేదన పైన, ప్రజల యొక్క సమస్యల పైన. అంతేగాని మీరు చెప్పినటువంటి ఈ చెత్త ఛాలెంజ్లు కాదు. ఆ చెత్త ఛాలెంజ్కి మేము కూడా ఛాలెంజ్ ఇస్తున్నాం. మీరు ఏదైతే 151 ఎమ్మెల్యేలకి అదే 151 స్థానాల్లో మీరు ఇవ్వగలిగితే, మీకున్న దమ్ము ధైర్యం మీకుంటే అప్పుడు మాట్లాడండి, మనం మాట్లాడుకుందాం.
నేను వచ్చిన తర్వాతే విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాను, మళ్ళీ రాబోయే ఎలక్షన్లకు ముందుగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చే విధంగా డిఎస్సి అంటూ నోటిఫికేషన్ ఇస్తున్నాను, ఇది నా ఘనత అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇది పుండు మీద కారం చల్లటం లాంటిది. ఎందుకు అనంటే ప్రతి సంవత్సరం కూడా తీసుకున్నట్టయితే కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈ రోజున బయటకు వస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో విద్యను అభ్యసించి బీటెక్ కావచ్చు, డిగ్రీలు కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కావచ్చు, ఇటువంటి ఎన్నో చదువులు చదివి బయటకు వస్తున్నటువంటి విద్యార్థులకి నిజంగా ఉద్యోగాలు లేక వీళ్ళ దయ వల్ల పరిశ్రమలన్నీ పారిపోయినాయి. వీళ్ళ వల్ల ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేవు. ప్రభుత్వ ఉద్యోగాలు దేవుడికి ఎరుగు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేవు. అటువంటి వీళ్ళకి పుండు మీద కారం చల్లినట్టుగా కేవలం 6,000 పోస్టులు అంట. నువ్వు ఆ రోజున పాదయాత్ర చేసేటప్పుడు ఏమన్నావు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కేవలం 7,000 పోస్టులో 15,000 పోస్టులో భర్తీ చేశారు. నేను రావటమే ఆలస్యం, 23,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తామన్నారు. ఈ రోజున ఈ మన గణాంకాలు చూస్తే 50,000 ఉద్యోగాలు దాకా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాయి. నువ్వు దీనికి 6,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి నువ్వు యువతకి ఏం సందేశం ఇస్తావు అనుకుంటున్నావు? యువతని ఇంకా రెచ్చగొట్టే విధంగా, వారి కడుపు మండే విధంగా ఈ రోజున నువ్వు ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్, ఇది కూడా ఫేక్ నోటిఫికేషన్. ఎందుకంటే కేవలం ఒక రోజుల్లోకి వచ్చినటువంటి ఎన్నికల ముందు కావాలని నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్ నిజంగా ఈ యువత అందరికీ కూడా ఇంకా బాధను కలిగిస్తున్నాయి తప్పితే ఉపశమనాన్ని ఎక్కడా కలిగించట్లేదు.
భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు వచ్చినాయని చెప్పి మొన్నటి వరకు ఎంతో గొప్పగా చెప్పిన ఈ ప్రభుత్వం ఈ 4 ఏళ్ల కాలంలో తీసుకొచ్చింది 5,000 కోట్ల పెట్టుబడులు, ఇచ్చింది 9,500 ఉద్యోగాలు అని చెప్పి ఆర్టీఐ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి 3 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని చెప్పి భారీ ఎత్తున చెప్తున్నారు కదా. మరి మొన్న వరకు ఏదైతే కనుక మన భారీ పరిశ్రమల శాఖ మంత్రి కానీ, IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వైజాగ్ సమ్మిట్లో 3,50,000 కోట్లు పెట్టుబడి వచ్చినాయి అని చెబుతున్నారు. మరి గ్రౌండ్ అయిన ఏమో 5,114 కోట్లు, వచ్చిన ఉద్యోగాలు 9,185 ఉద్యోగాలు. ఎలా చూడాలంటారు? ఇంత డిఫరెన్స్ ఏమవుతుందంటారు?
మొదటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం చెప్పేటటువంటి మాటలకి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి వ్యత్యాసం అనేది ఎప్పుడూ వస్తానే ఉంది. వారు కేవలం మాటల్లోనూ, వాళ్ళ యొక్క పేపర్లోను, వాళ్ళ యొక్క మీడియాల్లోనూ రాసుకోవడానికి, చూపించుకోవడానికి తప్పితే వాస్తవ రూపంలో ఒక్కటి కూడా రూపుదాల్చవు ఏవి కూడా.
ఎందుకు అనంటే వాళ్ళు చెప్పినటువంటి ఈ 3 లక్షల కోట్ల రూపాయలు ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో అవి నిజంగా ఆ రోజున ఆ సమ్మిట్ పెట్టడానికి ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించారు. కనీసం అన్ని కోట్ల రూపాయలు కూడా వాస్తవ రూపానిలో నిజంగా పెట్టుబడులు రాలేదు, ఒక్క యువతకు ఉద్యోగం రాలేదు. అన్ని కేవలం ఏదో ఒక ఇంటర్వెల్ షాట్ లాగా, మనకు ఇంటర్వెల్ షాట్లో మూవీల్లో ఏం జరుగుతుందంటే ఒక అద్భుతమైన సీన్ తీస్తారన్నమాట. ఆ విధంగా చిత్రించడానికి ప్రయత్నించారు. కానీ యువత అందరూ కూడా తెలుసుకున్నారు, వీళ్ళు అన్నీ కూడా బోగస్, వీళ్ళని చూపించేదంతా కూడా నాటకం అని చెప్పేసి ప్రజలందరూ తెలుసుకున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా సరే మీరు చేసినటువంటి తప్పులను ఒప్పుకొని ప్రజల ముందుకు రావాలని చెప్పి మేము కోరుతాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ప్రజల దగ్గర కొత్తగా నినాదం అయితే ఒకటి అందుకుంటున్నారు ఈ వైసీపీ నాయకులు. మేము వస్తేనే సంక్షేమ పథకాలు ఉంటాయి, మేము రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, మీ ఇంటికి వాలంటీర్ రాడు, మీ ఇంటికి గృహసారథి రాడు, మీ ఇంటికి దగ్గరకు వచ్చి ఎవరు పని చేయరు అంటూ కొత్త నినాదం అయితే ఒకటి జనాల్లో తీసుకెళ్లాలని చూస్తున్నారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
మహాశక్తి పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఎక్కడా కూడా సంక్షేమాన్ని ఆపే పరిస్థితి లేదు. సంక్షేమం నువ్వు ఇచ్చినటువంటి 10 రూపాయలు కాకుండా నిజంగా 100 రూపాయలు ప్రజలకు చేర్చి దీంతోపాటు అభివృద్ధిని కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకురాబోతున్నటువంటి ఈ ప్రభుత్వంలో ప్రజలందరికీ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు జోడెద్దుల్లాగా పరిగెత్తుతాయి. మీరందరూ చూస్తారు. మొన్న ఇచ్చినటువంటి మహాశక్తి ద్వారా 6 పథకాలు కానీ, రేపు రాబోతున్న ఉమ్మడి మేనిఫెస్టోలో కానీ ఎక్కడా కూడా సంక్షేమం అనేది ఆగదు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. వాళ్ళ మాయ మాటల్లో మరొకసారి పడ్డాము అని అంటే మన రాష్ట్రం నిజంగా అధోగతి పాలవుతుంది. మనందరం కూడా తట్టా బుట్టా సర్దుకొని వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది.